దేశ రాష్ట్ర రాజకీయాల్లో జనసేన పార్టీ ప్రస్థానం చారిత్రాత్మకమని, జనసేన పార్టీ పోటీ చేసిన ప్రతి నియోజకవర్గంలో విజయం సాధించి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నాయకుడు పవన్ కళ్యాణ్ మాత్రమేనని, రాష్ట్ర భవిష్యత్ పవన్ కళ్యాణ్తోనే సాధ్యమని ప్రజలు విశ్వసిస్తున్నారనటానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ ప్రజాస్పందన అని పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య అన్నారు. గురువారం సాయంత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరుతున్నట్లు ఆయన ఒక ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రెండు కళ్లుగా కాపాడుకుంటూ వస్తున్నారని, అటువంటి దూరదృష్టి కలిగి అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి అహర్నిశలు కృషి చేస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో పనిచేసేందుకు తాను నేడు జనసేన పార్టీలో చేరుతున్నట్లు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య తెలిపారు. ఈ నేపథ్యంలోనే గురువారం సాయంత్రం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరనున్నట్లు ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న యువత భవిష్యత్తుకు బంగారు బాటలు వేసి దేశంలోనే ఆంధ్రప్రదేశ్ను అత్యున్నత స్థాయిలో నిలిచేటట్టు చేయగల సత్తా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు మాత్రమే ఉందని అన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ కిలారి వెంకటరోశయ్యని. రేపు అనగా ఇరవై ఆరు సెప్టెంబర్ సాయంత్రం నాలుగు గంటలకి ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జనసేన పార్టీలో చేరబోతా ఉన్నాను. ఈ రాష్ట్ర భవిష్యత్తుకి, ఈ రాష్ట్రంలో యువతకి ముఖ్యంగా ఒక దశ దిశ మరి ఒక మార్గం మరి చూపించబోతున్న పవన్ కళ్యాణ్ గారి మరి మీద ఎన్నో ఆశలు ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టుకొని ఉంది. వారికి అనుగుణంగా వారి అడుగుజాడల్లో మేమందరం కూడా కలిసి తప్పకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుకి మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ మరి జన సైనికులకి, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తాను. సరిపోతుంది.